నాయకులు, బీఆర్ఎస్ నాయకులు శ్రావణ్ గారు, కోదండరామ్ గారు, నారాయణమూర్తి గారు తదితర మిత్రులందరూ, స్నేహితులారా, రాష్ట్రం నలుమూలల నుంచి పిలవగానే వామపక్ష పార్టీలు శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఒక ఈ రాష్ట్రంలో బీజేపీ మినహా మిగిలి ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఈ వేదికలో పాలు పంచుకుంటున్నాయి. మొత్తం పిలుపులు అందుకొని వచ్చినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మన వాణి, మన గొంతుక ఈ మహాధర్నా నుంచి ఢిల్లీకి వినిపించాలి. మనం అందరం కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఆమోదించాలి. ఆ తీర్మానాన్ని ముందుగా చదువుతున్నాను. మహాధర్నా తీర్మానం: ఆపరేషన్ కగార్ పేరిట సాగిస్తున్న హత్యాకాండను వెంటనే ఆపాలి. మోడీ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్ట్ పార్టీతో బేషరతుగా శాంతి చర్చలు జరపాలి. ఆపరేషన్ కగార్ పేరిట రెండు వందల నాలుగు జనవరి నుండి మావోయిస్టులను అణిచివేసే పేరిట ప్రారంభించిన యుద్ధం దండకారణ్యంలో ఆదివాసులతో పాటు మావోయిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ఆదివాసులు సైతం చంపివేయటం, ఆదివాసులు ఉన్నారు. ఇదంతా కూడా అభివృద్ధి పేరిట రాజ్యాంగం, చట్టాలలో పేర్కొన్న ఆదివాసుల హక్కులను కాలరాయుట కాలరాయటం జరుగుతుంది. అక్కడి ప్రకృతి వనరులు, ఖనిజ సంపద స్వదేశీ విదేశీ కార్పొరేట్లకు దారాదత్తం చేయటానికి ఈ కగార్ పేరిట మారణ హోమాన్ని, యుద్ధాన్ని కొనసాగిస్తోంది. మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శితో సహా ఇరవై ఎనిమిది మందిని ఇరవై ఒకటిన చంపిన తరువాత మరుసటి రోజే లాయిడ్ అనేటువంటి సంస్థకు రెండు వేల యాభై ఏడు ఎకరాల అడవి భూమి అప్పగిస్తూ లక్షా ఇరవై మూడు వేల చెట్లను, అడవిలో చెట్లను కొట్టడానికి కూడా అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. ఈ కగారు యుద్ధం, ఈ మారణ హోమం ఎందుకు సాగుతుందంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ల సంస్థలకు అక్కడ అటవీ సంపదను, ఖనిజ సంపదను దారాదత్తం చేయడం కోసమే చేస్తుందనే దానికి ఇంతకంటే ప్రబల తార్కాణం మరొకటి అక్కర్లేదు. ఆ విధంగా వాళ్ళు పుట్టి పెరిగినటువంటి వాళ్ళ జన్మభూమి, వాళ్ళ మాతృగడ్డ నుంచి ఆదివాసులను తరిమి చేయటం కోసమే యుద్ధం కొనసాగుతుంది. యుద్ధం హిందుత్వ ఫాసిస్ట్ శక్తులు సా అన్ని తరగతుల ప్రజల మీద సాగిస్తున్నటువంటి ఫాసిస్టు దాడిలో భాగంగా కొనసాగుతున్నాయి. సమాజంలో శాంతిని కాపాడి ప్రజలను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత, ప్రజల రాజ్యాంగపరమైనటువంటి హక్కులను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అన్ని విషయాలలో రాజ్యాంగం, చట్టాలు ప్రభుత్వానికి మార్గదర్శకంగా ఉండాలి, వాటి కట్టుబడి ఉండాలి. కానీ వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు గడువు విధించి నక్సలైట్లను నిర్మూలిస్తానని హోంమంత్రి, దేశ ప్రధాని పదే పదే మాట్లాడటం రాజ్యాంగానికి, చట్టాలకు వ్యతిరేకం. మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలకు అనేక సార్లు వస్తానని ప్రకటించినప్పటికీ కూడా వారి భౌతికంగా నిర్మూలిస్తామని ప్రభుత్వం పదే పదే ప్రకటిస్తూ మాట్లాడటం అనేటువంటి అత్యంత దుర్మార్గమైన విషయం. ఒకవైపున ఈశాన్య రాష్ట్రాలు, కాశ్మీర్తో సహా అక్కడ ఉన్నటువంటి సాయుధంతో చర్చలు జరిపినటువంటి ప్రభుత్వం, ఒప్పందాలు కుదుర్చుకున్న ప్రభుత్వం, శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీతో మాత్రం చర్చలు జరపంటుంది, భౌతికంగా నిర్మూలిస్తూ ఉంటుంది. ఇటీవలే మనం పహల్గాంలో టెర్రరిస్టులు చేసినటువంటి ఘాతుకాన్ని చూసాం. అటువంటి టెర్రరిజాన్ని ప్రోత్సహించినటువంటి పాకిస్తాన్ తోటి చర్చలు జరిపింది, ఒప్పందం చేసుకుంది. కానీ మావోయిస్ట్ పార్టీతో మాత్రం చర్చించడానికి సిద్ధంగా లేదు. ఇది శాంతి అనేటువంటిది దేశంలో అభివృద్ధికి చాలా ముఖ్యం. ప్రజాస్వామిక వాతావరణం కావాలంటే శాంతియుత వాతావరణం కావాలి. కనుక మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం దేశంలో ప్రజాస్వామికాన్ని అభివృద్ధి చేయడానికి కానీ, దేశాభివృద్ధికి కానీ ఎంత మాత్రం కూడా తోడ్పడదు, శాంతికి అసలే తోడ్పడదు.
మా శాంతి చర్చల కమిటీ ఏదైతే ఉందో దాని లక్ష్యం శాంతిని నెలకొల్పటం, ప్రాణ నష్టం జరగకుండా చూడటం. సాయుధ ఘర్షణలో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఎవరు ప్రాణాలు పోయినప్పటికి కూడా అది బాధాకరమే. ఈ విధంగా సాయుధ ఘర్షణలో ఎవరు చనిపోకుండా చూడాలనేది శాంతి చర్చల కమిటీ లక్ష్యం. అందుకోసమే శాంతి చర్చల ద్వారా అటువంటి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పగలుగుతామని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ప్రభుత్వం మావోయిస్టుల డిమాండ్లు పరిశీలించి శాంతి చర్చలకి పూనుకుంటే శాంతి సాధ్యమే అని మేము దృఢంగా నమ్ముతున్నాం. కానీ ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి హత్యాకాండ వలన అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కళ్ళ ముందే హత్యాకాండ కొనసాగుతూనే ఉంది. ఇది ఇంతటితో ఆగుతుందని చెప్పలేము. దేశంలో మరిన్ని ప్రాంతాలకు, మరిన్ని సమూహాలకు విస్తరించేటువంటి ప్రమాదం పొంచి ఉంది. దీనిని అడ్డుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రతి పౌరుడి మీద కూడా ఉంది. అందుకనే ఆదివాసులతో సహా మావోయిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలను భౌతికంగా నిర్మూలించేటువంటి ఆపరేషన్ కగార్ని ఆపి కాల్పుల విరమణను మోడీ ప్రభుత్వం ప్రకటించి మావోయిస్ట్ పార్టీతో బేషరతుగా శాంతి చర్చలను వెంటనే ప్రారంభించాలని కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మహాధర్నా ఏకగ్రీవంగా తీర్మానిస్తున్నది. ఇది కామ్రేడ్స్, మనం ఈ తీర్మానాన్ని ఎందుకు ప్రతిపాదిస్తున్నాం? మావోయిస్టుల చేత శాంతి చర్చలను ఎందుకు మనం బలపరుస్తున్నాం? రానున్న ప్రమాదాలు తీర్మానంలో పేర్కొన్నాం. మావోయిస్టులు అంటే వాళ్ళు టెర్రరిస్టులు అని ప్రభుత్వం తన పాకా మీడియా ద్వారా, గోడీ మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం సాగిస్తుంది. టెర్రరిస్టుల్ని చంపితే తప్పు కాదు అనటం కానీ అత్యంత దుర్మార్గమైంది. దీన్ని తీవ్రంగా ఖండించాలి మనందరం కూడా. ఎందుకు మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది? ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా, పాశవికంగా, రక్త పిపాసిలాగా, నరరూప రాక్షసుల్లాగా ఎందుకు ఆటవిక వేట మధ్యయుగాల్లో జరిగింది, జంతువుల వేట, ఆ విధంగా వేట కొనసాగిస్తుంది అంటే వీళ్ళంతా టెర్రరిస్టులు అంటున్నారు. నిజంగా మావోయిస్టులు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? మన దేశంలో కూడా క్షీణించిపోతున్నటువంటి అంతమంది క్షీణించిపోతున్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఇవి ఆగాలని, దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, దేశానికి నిజమైన స్వాతంత్రం కావాలని చైనా తర్వాత మూడో స్థానంలో బిలియనీర్లు పెరుగుతున్నారు. మరోవైపు పేదలు పెరుగుతున్నారు. ఇప్పటికీ దేశం గొప్పగా అభివృద్ధి అని చెప్తున్నాడు, మేము మూడో స్థానానికి పోతున్నాం అంటున్నాడు మోడీ. కానీ ఈ రోజు కూడా ఎనభై కోట్ల మంది పైగా ప్రతి నెల రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్న వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మన దేశంలో నెలకొన్నటువంటి దారిద్ర్య స్థితి యొక్క అవస్థ తెలియజేస్తుంది. ఈ స్థితి పోవాలి మన దేశంలో. అంటే చైనా మన పక్కన దేశం, ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది. మనం నలభై ఏడులో వస్తే వాళ్ళు నలభై తొమ్మిదిలో వచ్చారు. పంతొమ్మిది ఎనభై దాకా వాళ్ళ సగటు ఆదాయం మన తలసరి సగటు ఆదాయం ఉంటుంది. వాళ్ళు ఎక్కడున్నాం మనం? చైనా ఈ రోజున తలసరి ఆదాయంలో మనకంటే ఐదున్నర రెట్లు పెరిగింది. అమెరికా సవాల్ చేస్తుంది, ప్రపంచంలో గొప్ప దేశంగా అభివృద్ధి అయింది.